నూతన కమిటీగా ఇచ్చిన వాగు రాజేష్ గారికి జొన్నాడు వీరబాబు గారికి ప్రత్యేకమైన ధన్యవాదం మన ఎమ్మెల్యే గారు బుల్ సత్యప్రభ రాజే గారికి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి నాయకులు మన మన ఎమ్మెల్యే వెరకులు సత్యరావు రాజు గారు రావడం జరిగింది వారి ఆధ్వర్యంలో నాకు మన సోదరుడు జొన్నాడు వీరబాబుకి అభివృద్ధి కమిటీ చైర్మన్ వైస్ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది దాంట్లో భాగంగా ఇవాళ ఇక్కడ నుంచి మా డాక్టర్ గారు శైలజ గారు మేడం గారు డాక్టర్లు అందరి సహకారంతో ఎవరికి ఎటువంటి ఇబ్బంది వచ్చినా అర్ధరాత్రి అయినా అయినా మా టీం అందరూ వచ్చి మేము వాళ్ళకి సహాయ సహాయ సహకారాలు అందించి ఈ హాస్పిటల్కి చిన్న చిన్న కార్యక్రమ ఎటువంటి కార్యక్రమాలనున్నా మేము ముందుండి మా నాయకులు గోటి గారు నారాయణ స్వామి గారు మా పెద్దలు మా కార్యకర్తలు అందరూ దీన్ని అందరూ కలిసికట్టుగా దీన్ని అభివృద్ధి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తారు ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీలో గల ఏలేశ్వరం కమ్యూనిటీ హెల్త్ సెంటర్ నందు ప్రతిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు పరుపులు రాజే గారి ఆధ్వర్యంలో ఈరోజు అభివృద్ధి కమిటీ సమావేశం జరగడం జరిగింది ఈ కార్యక్రమంలో కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా పాల్గొనడం జరిగింది దానిలో భాగంగా ఎన్నో సంవత్సరాలుగా ప్రజాసేవలో ఉన్నటువంటి యువకులైనటువంటి వాగు రాజేష్ మరియు జొన్నాడు హెరబాబు గారిని ఈ కమిటీలోకి ఎమ్మెల్యే తీసుకోవడం జరిగింది ఈ కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఏలేశ్వరం నగర పంచాయతీ చెందినటువంటి ప్రముఖులందరూ కూడా పాల్గొనడం జరిగింది వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము ఇదే సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యల మీద కూడా ఎమ్మెల్యే గారికి స్థానిక గారు డాక్టర్ శైలజ గారు ఇక్కడ ఉన్న సమస్యలు కూడా వివరించడం జరిగింది ఎమ్మెల్యే గారు ఈ పట్టణానికి చెందినటువంటి ఆడబిడ్డ ఆవిడికి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తెలుసు కాబట్టి ఈ సిహెచ్సిని వంద పడకల ఏరియా ఆసుపత్రికి అభివృద్ధి చేస్తారని చెప్పి సభాముఖంగా ప్రజలందరూ కూడా ప్రామిస్ చేయడం జరిగింది అలానే ఇక్కడ హాస్పిటల్లో కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది కాంపౌండ్ వాళ్ళు లేదు ఇంటర్నల్ సిసి రోడ్స్ లేవు అవే కాకుండా ఏమాట చిన్నపాటి ఇది గేట్ ఆఫ్ ఏలేశ్వరం ఏజెన్సీకి ఏజెన్సీ ముఖద్వారం అని చెప్తారు ఏలేశ్వరాన్ని ఏదైనా చిన్న చిత్ర యాక్సిడెంట్ జరిగినా కానీ పీఎంకి ప్రతిపాటు పోయేటటువంటి పరిస్థితి ఉంది ఆ పరిస్థితిని కూడా మేము ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టడం జరిగింది దా ఆ విషయాన్ని కూడా ఎమ్మెల్యే గారు ఏలేశ్వరానికి పి మార్చిరీకి అదే పిఎం చేసుకోవడానికి ప్రత్యేకమైనటువంటి గదిని ఏర్పాటు చేస్తామని చెప్పి కూడా హామీ ఇవ్వడం జరిగింది అవే కాకుండా డాక్టర్ గారు చెప్పారు ఇక్కడ మాకు డైలీ ఓపి ఐదు వందల మంది దాటా వస్తున్నారండి కాకపోతే ఇన్పేషెంట్స్ అరవై డెబ్బై మంది ఉంటున్నారు కానీ ఇక్కడ బెడ్స్ చదువుకో కొద్ది ఇబ్బంది ఉందని చెప్పి మేము ఎమ్మెల్యే గారితో చర్చించి ఈ సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి మనకు ఉన్నటువంటి దగ్గరలో ఉన్నటువంటి ఏదో ఒక సంస్థ ద్వారా ముందు అర్జెంట్గా బెడ్స్ని ప్రొవైడ్ చేసుకోవడానికి కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ రోజు ఈ మెంబర్స్ కింద ఈ కమిటీలోకి వచ్చినటువంటి సోదరులకి మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటానో జై హింద్ అందరికీ నమస్కారం అండి అభివృద్ధి కమిటీ చైర్మన్లుగా కోచ్మనిగా చైర్మన్గా మా ఇద్దరు పేర్లు ప్రకటించిన సత్యప్రభ మేడం గారు ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటారు ఇక్కడ ఏ సమస్య ఉన్నా నారాయణ స్వామి గారు గోపి గారు తదివరలో తెలుసుకొని ఏదైనా సమస్య ఉన్న వాళ్ళ దృష్టిలో పెట్టి మీ అందరం ముందుకు వెళ్తామని ఈ సమస్యలు ఏమైనా సరే గోపి దృష్టిలో పెట్టి ముందుకెళ్తా చెప్పి తెలియజేసుకుంటాం ఈ అవకాశాన్ని ఇచ్చిన ప్రభు గారికి సత్యమానారాయణ గారికి గోపి గారికి నారాయణ స్వామికి మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను